కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం ఇరవైండి గ్రామ పరిధిలో గిరిజనులపై దాడి చేసిన ఫారెస్ట్ అధికారులు ముప్పై ఏళ్లుగా సాగు చేసుకుంటున్న పోడు భూమిని లాక్కోవడానికి జేసీబీలతో వచ్చిన ఫారెస్ట్ అధికారులను అడ్డుకున్న గిరిజనులు దీంతో మా భూములు లాక్కోవద్దని వేడుకున్న గిరిజనులపై విచక్షణారహితంగా దాడి చేసిన ఫారెస్ట్ అధికారులు.
నా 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 కోసం నా పిల్లలకి వచ్చిన మా చుట్టాలు వచ్చినాక మా కొట్టి లాగి నైట్ మొత్తం చింపేసి నా చేతికి తిప్పేసి పట్టుకున్నారు. నా చేతికి తిప్పుకున్నారు. మొత్తం నొప్పి వస్తుంది ఇక్కడ.
ఎవరు ఎవరు కొట్టింది చూపి, ఎవరు కొట్టింది, ఎవరు ఎందుకు కొట్టారు? పా చూపిద్దు పాండి. ఎవరు కొట్టారు? చూ- ఏ, కొట్టారా? ఎవరు? అడిగిపండి, అడిగిపండి, చూపియండి.
ఈయన కొట్టింది.
మొత్తం రికార్డ్ చేస్తారు. మొగలను ఇంట్లో పెట్టి ఆడోళ్ళు వచ్చి.